Hi viewers, మీలో చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, సైనస్ ప్రాబ్లం ఉన్నప్పుడు మైగ్రేన్ వస్తుందా అని. ఇది చాలా మందిలో అవుననే చెప్పాలి. Because ఈ సైనసైటిస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ముక్కుకు ఇరుపక్కల ఉండేటువంటి గాలి ఏ గాలి నిండినటువంటి ఎముకలు ఉంటాయండి. వాటిలో ముక్కులోని ద్రవాలు నిండినప్పుడు అది సైనసైటిస్ ప్రాబ్లంగా చెప్పుకుంటుంటారు. ఇది ముదరడం మూలంగా మైగ్రేన్ తాలూకు తలనొప్పి కనబడుతుంది. అంటే తల ముందుకు వచ్చినప్పుడు భారంగా అనిపించడము, అలాగే తల కొద్దిగా ఇలా మూవ్ చేసినప్పుడు బరువుగా పెయిన్ఫుల్ గా ఉండడం, ఈ లక్షణాలు కనబడతాయి. అయితే ఇవి మైగ్రేన్ లక్షణాలా అంటే ఖచ్చితంగా కావు, కానీ సిమిలర్ గా కనిపిస్తాయి. అంటే విపరీతమైనటువంటి తలపోటు అనేది సైనసైటిస్ లో కనబడుతుంది. కొన్ని సందర్భాల్లో ముక్కు చీదినప్పుడు బ్లడ్ రావడం కూడా సైనసైటిస్ లో కనబడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సైనసైటిస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆయాసం కూడా కనిపిస్తుంది. గాలి పీల్చుకునేటప్పుడు ఇబ్బంది, శ్వాస పీల్చుకోవడంలో ఇబ్బంది, దాంతోపాటు దగ్గు, జలుబు, పొడి దగ్గు. పొడి దగ్గు అధికంగా ఉంటే సైనస్ లక్షణాన్ని మనం సస్పెక్ట్ చేయవచ్చు. సో ఇది దీన్ని అశ్రద్ధ చేస్తే కొందరిలో లైఫ్ టైం మైగ్రేన్ లక్షణంగా కనబడుతుంది. అంటే మనం వింటూ ఉంటాం, డాక్టర్ గారు నాకు మైగ్రేన్ తలనొప్పి ఉందండి, ఇప్పుడని కాదండి కొన్ని సంవత్సరాలుగా ప్రతి సీజన్లో నాకు మైగ్రేన్ ఉంటుందండి అంటారు. చూ చూసారు, అలాంటి వ్యక్తులకు ఈ సైనస్ రిలేటెడ్ గా మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంది. వీటికి మనకు బిఎన్టీ థెరపీ ద్వారా తప్పకుండా శాశ్వతంగా తగ్గించేటువంటి మెడిసిన్స్ అనేవి వీటికి ఉంటాయి. తద్వారా సైనస్ లక్షణానికి సర్జరీ అక్కర్లేదు, మైగ్రేన్ కి ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్ మాత్రమే అక్కర్లేకుండా మనం దీన్ని తగ్గించుకోవచ్చండి. ఇది ఇది ఈరోజు వీడియో.